అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని అధికముగా దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు ప్రతినిత్యము మిమ్మల్ని బలముగా నడిపించునుగాక. దేవుడు ప్రతినిత్యము మీ స్వరమును ఆలకించునుగాక. దేవుడు మీ ప్రార్థనను ఆలకించి తగిన సమాధానము మీకు ఇచ్చునుగాక. ఆమెన్. ఈ యొక్క ప్రతి నెల ఆఖరి ఆదివారం ఉపవాస ప్రార్థనలోనికి, అలాగనే ప్రభు యొక్క ఆరాధన వారం మొదటి దినమున మిమ్మల్ని అందరినీ ఆహ్వానించుచు దేవుని యొక్క చల్లటి నీడలో మీరందరూ దీవించబడాలని, ఆ దేవుని ప్రేమ మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థించుచు మీ ఎడల కోరుకుంటూ ఉన్నాను. అందరము చప్పట్లతో దేవుని ఘనపరచుదాం. ఆమెన్. మీరు ఎప్పుడైతే దేవుని మందిరములో మీ ముఖమును దేవునికి చూపిస్తారో దేవునికి ఇష్టలుగా మీరు మారిపోతారు. ఎప్పుడైతే ఇస్సాకు రెబెకను చూసి తన గుడారములోనికి తీసుకొని వెళ్ళాడు, చెప్పండి ఆమెన్. రెబెకాని చూసి త్రోసివేయలేదు. రెబెకా దూరము నుండి వస్తూ ఉండగా గమనించాడు. ఆ రెబెకా దగ్గరికి వెళ్ళాడు. ఆ ముసుగును తీశాడు. ఆమెను గమనించాడు. ఆమె ముఖమును చూశాడు. చూసి పేర్లు పెట్టలేదు, వంకరగా తింకరగా ఎలాగ ఉన్నావని చెప్పలేదు. వెంటనే చేపట్టుకొని తన తల్లి గుడారములోనికి వెళ్ళినట్లు చూస్తున్నాం. గుడారములోనికి తీసుకొని వెళ్ళాడు. హల్లెలూయా. మనం పేర్లు పెడతాం కదా, ఇలాంటి వాళ్ళను చేశారని అంటాము. మన ప్రభువు నిన్ను చూసినప్పుడు నీకు పేరు పెట్టాడు. నీ ముఖమును చూసిన వెంటనే ఆ ప్రభువుకి ఆనందము, సంతోషము. ఆయన గుడారములోనికి నిన్ను తీసుకొని వెళ్ళి ఆయన స్వాస్థములో నిన్ను వారసురాలుగా చేయాలి, వారసుడుగా చేయాలని ఒక తపన ఆయనది.
ఆయన మందిరములో నీ ముఖము కనబడితే ఆయన నిన్ను ద్వేషించడు, నిన్ను త్రోసివేయడు, నిన్ను ప్రేమించి నిన్ను అంగీకరించేవాడిగా ఉంటాడు, నిన్ను స్వీకరించేవాడిగా ఉంటాడు. కొన్నిసార్లు మనమే అనుకుంటాం, నేను యోగ్యుడినా అయోగ్యురాలునా, నా ప్రభు ఎదుట కనబడడము యోగ్యమైనదా, నేను ఈ పరిస్థితులలో నా తండ్రి ఎదుట కనబడటం మంచిదా అని మనం అనుకుంటాం చాలాసార్లు. ప్రభు ఏమనుకుంటాడంటే, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు నా ఎదుటకు రా, నేను నీ ముఖమును చూసి నిన్ను ప్రేమించి నా గుడారములోనికి తీసుకుని వెళ్తా, నా విశ్రాంతి స్థలములోనికి తీసుకుని వెళ్తా, నా స్వాస్థ్యములో నేను భాగస్థుడుగా భాగస్థురాలుగా చేయడానికి తీసుకుని వెళ్తా, నాదేమైతే ఉన్నదో అంత నీకు అగునట్లుగా నేను చేస్తానని అన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ సోదరి సోదరుడు, ఆయన ఆరాధనలో నిలబడినప్పుడు, ఆయన ఆరాధనలో మనము స్తుతిస్తున్నప్పుడు, ఆయన ముఖము నిన్ను దర్శించుచు ఉన్నప్పుడు ఆయన ప్రేమ నీ మీద కుమ్మరించబడుతూ ఉంటుంది. ఆయన ప్రేమను పొందుకుంటున్న నువ్వు అలంకరించబడుతావు ఆయన మందిరములో, శ్రేష్ఠురాలుగా శ్రేష్ఠుడుగా నిలబడతావు ఆయన మందిరములో. ఒక ఘనత, ఒక మర్యాద దేవుడు నీకు కల్పించి నిలబెట్టి నడిపించేవాడిగా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. అందుబట్టి మనలందరినీ ఆయన దర్శించాడు, మన ముఖమును చూస్తూ ఉన్నాడు, మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన స్వాస్థములోనికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఈ ఆదివారము గుడారములో ఏమి దాచిపెట్టాడో నీకు ఆ తండ్రి బయలుపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. అందుకే ఎల్లప్పుడూ మన ముఖమును చూపించుటకు ఆయన మందిరములో దర్శించే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.